హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మాలికాదేవి క్రియేషన్. మేము పౌర్ణమి రోజు యాదగిరి గుట్టకి వెళ్ళాము. అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. మా అమ్మ వాళ్ళు అందరము వెళ్ళాము. నాకు చాలా సంతోషంగా, చాలా ప్రశాంతంగా ఉంది అక్కడ సత్యనారాయణ వ్రతం చేసుకుంటుంటే. అదే మన ఇంట్లో అయితే బంధువులు, వంటలు, అల్లర్లు ఇవన్నీ ఉంటాయి కదా. అక్కడ అలా కాదు. చాలా అంటే చాలా ప్రశాంతంగా మొత్తం ఆ సత్యనారాయణ స్వామి మీద మన ధ్యాస ఉంచి ప్రశాంతంగా ఒక చోట కూర్చొని ఏ లొల్లి లేకుండా, ఏ డిస్టర్బెన్సెస్ లేకుండా ఆయన మనసులో తలుచుకుంటూ ఆ యొక్క వ్రతంలో నిమగ్నమై ఆయన 5 కథలు విని తీర్థప్రసాదాలు తీసుకొని వ్రతం ముగించుకొని మళ్ళీ గుట్టపైకి వెళ్ళి ఆ యాదగిరి నరసింహస్వామి దర్శనానికి ఆ లైన్లో పడ్డ పాట్లు అంతా ఇంతా కాదండి. కానీ అంతసేపు లైన్లో వేచి ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను చూసిన ఆ క్షణమే ఆ లైన్లో పడ్డ బాధలన్నీ మాయమైపోయాయి. ఆయన దివ్యమంగళ స్వరూపం వెంటనే నా కళ్ళలో నింపుకొని మళ్ళీ గుట్ట దిగి మళ్ళీ తిరుగు ప్రయాణం చేశాం. కార్తీక పౌర్ణమికి ప్రతిసారి మేము వెళ్తామండి యాదగిరి గుట్టకి.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట.
స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. శ్రీ సత్యనారాయణుడి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుడి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామిని మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, శ్రీ సత్యనారాయణుడి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. శ్రీ సత్యనారాయణుడి సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి. మంగళమనరే సుందరమూర్తికి వందనమనరమ్మ, శ్రీ సత్యనారాయణుడి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ సత్యనారాయణుడి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
Thank you so much అండి. శ్రీ మాలికాదేవి క్రియేషన్.